సకల ప్రాణికోటికి ఆధారం పంచభూతాలు. మరి పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అని అంటారు. ఆ పంచభూతాలకు ప్రతిరూపంగా మన దేశంలో పరమేశ్వరుడి పంచభూత శివలింగాలను పూజిస్తారు. హిందూ సంస్కృతిలో పరమేశ్వరుణ్ణి లింగ రూపంలో భక్తులు పూజిస్తారనే విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పరమశివుడిని సంబంధించి ఎన్నో మహిమాన్విత క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి పంచభూత శివలింగాలు. వీటిలో 4 దేవాలయాలు తమిళనాడులో ఉండగా ఒక్క దేవాలయం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా కార్తీక మాసంలో పరమేశ్వరుడి దివ్య క్షేత్రాలను సందర్శించేందుకు భక్తులు అధిక ప్రాధాన్యతనిస్తారు. వనభోజనాలు చేసేందుకు వివిధ పుణ్యక్షేత్రాలకు వెళతారు. కాబట్టి ఈ పంచభూత లింగాల సందర్శనం చేసుకోవడం చాలా మంచిది. లయకారకుడైన శివుని పంచభూత లింగాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ క్షేత్రాల ప్రత్యేకతలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. పరమేశ్వరుని అతి పవిత్రమైన పంచభూత లింగాలలో ఆకాశలింగం ఒకటి. ఆకాశతత్వానికి ప్రతీకగా ఇక్కడి శివలింగాన్ని పూజిస్తారు. ఈ ఆలయంలో 9 గోపురాలు ఉంటాయి. వీటిని మనిషిలోని నవరంధ్రాలకు ప్రతీకగా చెబుతారు. రహస్యమైన ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. ఇక్కడ లింగ దర్శనం ఉండదు. అందుకనే చిదంబర రహస్యం అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడ నటరాజస్వామి, శివగామి సుందరీదేవి మాత్రమే మనకు దర్శనం ఇస్తారు. ఈ ప్రాచీన దేవాలయం శివుని నటరాజ స్వరూపంతో పాటు గోవిందరాజు పెరుమాళ్లకు సంబంధించినది. ఇక్కడ పరమశివుడు 3 రూపాల్లో దర్శనమిస్తాడు. శివుడి శాస్త్రీయ రూపమైన లింగానికి భిన్నంగా ఇక్కడ స్వర్ణాలంకార భూషితుడైన నటరాజస్వామి రూపంలో పరమశివుడు ఉంటాడు. చంద్రమౌళీశ్వర స్ఫటికలింగం, రూపం లేని దైవ సాన్నిధ్యం అనే రూపాల్లోనూ పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. పరమేశ్వరుడి రెండవ రూపం పృథ్వీలింగం. ఈ లింగం మట్టి లింగం. ఇక్కడ అమ్మవారిని కామాక్షిదేవి అంటారు. అష్టాదశ శక్తి పీఠాలలో ఈ అమ్మవారు ఒకరు. ఈ లింగాన్ని పార్వతీదేవి ప్రతిష్ఠించారు. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర శివలింగం భూమిని సూచిస్తుంది. ఈ ఆలయానికి 4 వైపులా 4 గాలి గోపురాలు ఉంటాయి. భారతదేశంలోని అతిపెద్ద గాలి గోపురాలు గల ఆలయాల్లో ఇది ఒకటి. ఆలయం లోపల 1000 స్తంభాల నిర్మాణంతో పాటు 1008 శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ 3500 సంవత్సరాల వయస్సు గల మామిడి వృక్షం కూడా ఉంది. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద నిలబడి కింద పడే పండును పట్టుకుని తింటే సంతానం కలుగుతుందని నమ్ముతారు.
ఆమ్ర అంటే మామిడి అని అర్థం. మామిడి చెట్టు కింద వెలిసిన దైవం కాబట్టి ఇక్కడ శివలింగాన్ని ఏకాంబరేశ్వర లింగంగా కొలుస్తారు. పంచభూత లింగాలలో మూడవది అగ్నిలింగం. తమిళనాడు రాష్ట్రంలో అన్నామలై లేదా అరుణాచల క్షేత్రంలో ఈ లింగం ఉంది. పంచభూతాలలోని అగ్నిభూతానికి ఇది ప్రతీక. అరుణ అంటే ఎర్రని, అచలము అంటే కొండ అని అర్థం. దీన్ని బట్టి ఈ క్షేత్రానికి అరుణాచలము అనే పేరు వచ్చింది. కేవలం స్మరణతోనే ముక్తిని ప్రసాదించే ప్రదేశంగా భక్తులు
ఈ క్షేత్రాన్ని నమ్ముతారు. అగ్ని అరుణాచల శిఖరంపై ఒక అగ్నిలింగం ఉద్భవించి తేజోలింగం అయ్యాడు. ఆయన పేరే అరుణాచలేశ్వరుడు.
అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అని పురాణాలు చెబుతున్నాయి. వేద పురాణాల్లో ఈ క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివాజ్ఞతో విశ్వకర్మ ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని నిర్మించినట్లు ఒక కథనం. అక్కడ జరగాల్సిన క్రతువులు గౌతమ మహర్షిచే ఏర్పాటు చేయబడినట్లు అరుణాచల మహత్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఇక శివుని నాలుగవ లింగము జలలింగం. తమిళనాడులోని రాష్ట్రంలోని తిరుచ్చికి 11 కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయానికే తిమేవకాయ్, తిరువనైకావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. పూర్వం ఇక్కడ జంబూ వృక్షాలు అధికంగా ఉండడం వలన ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రం కావడం వలన ఈ ప్రదేశానికి జంబుకేశ్వరంగా పేరు వచ్చింది. ఈ దేవాలయం 5 ఎకరాల విస్తీర్ణంలో ఎత్తైన 7 గోపురాలతో నిర్మించబడింది. ఇక్కడ జంబుకేశ్వర లింగం పశ్చిమ ముఖంగా ఉంటుంది.
ఇక్కడ మహాశివుడు జంబుకేశ్వరుడుగా, అమ్మవారు అఖిలేండేశ్వరిగా కొలవబడతారు. బ్రహ్మహత్య పాతకం నివారణ కోసం ఇక్కడ శివుడు జంబుకా వృక్షం కింద తపస్సు చేసినందువల్లనే దీనికి జంబుకేశ్వరం అని కూడా పేరు వచ్చింది.
నీటితో నిర్మితమైన ఈ లింగం నుంచి పానపట్టం నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. అందుకే పానపట్టంపై ఓ వస్త్రాన్ని కప్పుతారు. దీనిని కొద్దిసేపటి తర్వాత పిండి ఆ నీటిని భక్తులకు చూపిస్తారు. ఇక ఐదవది వాయులింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. ఇక్కడి శివలింగాన్ని వాయుభూతానికి ప్రతీకగా కొలుస్తారు. దీనికి నిదర్శనంగా భక్తులు ఆలయ గర్భగుడిలో ఓ అద్భుతాన్ని వీక్షించవచ్చు. కర్పూర లింగంగా పిలిచే ఈ శివలింగం చుట్టూ అనేక దీపాలు నిశ్చలంగా ఉంటాయి. కానీ స్వామివారి ఎదురుగా ఉండే దీపం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తుంది. అందుకే ఈ లింగాన్ని ప్రాణవాయు లింగంగా పూజిస్తారు.
స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసల కారణంగానే ఇది జరుగుతుందని, ఇక్కడి లింగానికి ప్రాణం ఉందని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ప్రపంచంలోనే ప్రాణం ఉన్న శివలింగం క్షేత్రంగా శ్రీకాళహస్తికి ప్రత్యేక గుర్తింపు ఉంది.
అంటే దేవుడి ముందు ఉండే దీపం మాత్రం ఇట్లా మలుగుతున్నట్టు వెలుగుతున్నట్టు మలుగుతున్నట్టు వెలుగుతున్నట్టు అవుతూ ఉంటుందట. ఎందుకు అంటే స్వామివారు తీసుకునే ఉచ్ఛ్వాస నిశ్వాసలకు లయబద్ధంగా ఆ దీపం కూడా జరుగుతూ ఉంటుంది అని చెప్పి భక్తుల నమ్మకం.
ఇక్కడ శివుణ్ణి శ్రీకాళహస్తీశ్వరుడు అంటారు. అమ్మవారిని జ్ఞాన ప్రసూనాంబగా కొలుస్తారు. సాలెపురుగు, పాము, ఏనుగుకు మోక్షం కల్పించి తనలో కలుపుకున్న క్షేత్రం ఈ శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. ఓం నమః శివాయ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయగలరు.